నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము చతుఃపంచాశః సర్గః యాభై నాల్గవ సర్గ. సీత తన ఆభరణములను మూటగట్టి ఐదుగురు వానరుల మధ్య జారవిడచుట, రావణుడు సీతను తన అంతఃపురములో ఉంచుట, ఎనమండుగురు గూఢచారులను జనస్థానమునకు పంపుట. హ్రియమాణాతు వైదేహీ కంచిన్నాథమపశ్యతి దదర్శ గిరిశృంగస్థాన్ పంచవానర పుంగవాన్. ఈ విధముగా అపహరించబడుతున్న సీతకు రక్షకులెవ్వరూ కనబడలేదు. ఇంతలో ఆమెకు పర్వత శిఖరము మీద ఉన్న ఐదుగురు వానర శ్రేష్ఠులు కనబడిరి. తేషాం మధ్యే విశాలాక్షీ కౌశేయం కనకప్రభం ఉత్తరీయం వరారోహా శుభాన్యాభరణాని చ ముమోచయది రామాయ శంసేయురితి భామిని. విశాలములైన నేత్రములు శ్రేష్టమైన కటిప్రదేశము గల ఆ సీత ఈ వానరులు రామునకు చెప్పిన చెప్పవచ్చును అని ఆలోచించి బంగారు కాంతిగల ఉత్తరీయముగా ఉన్న పట్టువస్త్రమును మంగళకరమైన ఆభరణములను వారి మధ్య జారవిడచెను. వస్త్రముత్సృజ్య తన్మధ్యే నిక్షిప్తం సహ భూషణం సంభ్రమాత్తు దశగ్రీవస్తత్కర్మన స బుద్ధవాన్. అలంకారములతో కూడా ఆ వస్త్రమును తీసి ఆమె ఆ వానరుల మధ్య విడచెను. రావణుడు తొందరలో ఉండుటచే ఆమె చేసిన పనిని తెలిసికొనలేదు. పింగాక్షాస్తాం విశాలాక్షీం నేత్రైరనిమిషైరివా విక్రోశంతీం తథా సీతాం దదృశుర్వానరర్షభాః. పచ్చని నేత్రములు గల ఆ వానరశ్రేష్ఠులు ఆ విధముగా ఏడ్చుచున్న విశాలాక్షి అయిన ఆ సీతను రెప్పపాటులేని కండ్లతో చూచిరి. సచ పంపామతిక్రమ్య లంకామభిముఖః పురీం జగామరుదతీం గృహ్య వైదేహీం రాక్షసేశ్వరః. ఆ రావణుడు ఏడ్చుచున్న ఆ సీతను తీసుకొని పంపానదిని దాటి లంకాపురాభిముఖుడై వెళ్ళెను. తాం జహారసు సంహృష్టో రావణో మృత్యుమాత్మనః ఉత్సంగేనేవ భుజగీం తీక్ష్ణదంష్ట్రాం మహావిషాం. రావణుడు తనకు మృత్యుదేవతయైన ఆ సీతను తీక్ష్ణములైన కోరలు గొప్ప విషము గల ఆడసర్పమును ఒడిలో ఉంచుకుని తీసుకుని వెళ్ళినట్లు సంతోషించుచూ తీసుకుని వెళ్ళెను. వనాని సరిత శైలాన్ సరాంసి చ విహాయసా సక్షిప్రం సమతీయాయ శరశ్చాపాదివచ్యుతః. ధనస్సు నుండి వెడలిన బాణము వలె ఆతడు అతి వేగముగా వనములను, నదులను, పర్వతములను, సరస్సులను ఆకాశ మార్గమున దాటి వెళ్ళెను. తిమి నక్రనికేతం తు వరుణాలయమక్షయం సరితాం శరణం గత్వా సమతీయాయ సాగరం. తిమింగలములకు మొసళ్లకు నివాసస్థానము, అనంతము, నదులన్నీ ప్రవేశించే స్థానము అయిన సముద్రమును సమీపించి దానిని దాటెను. సంభ్రమాత్ పరివృత్తోర్మీ రుద్ధమీనమహోరగః వైదేహ్యాం హ్రియమాణాయాం బభూవ వరుణాలయః. వైదేహిని రావణుడు హరించుట చూచి సముద్రము కూడా కంగారు పడెను. దాని తరంగములు అస్తవ్యస్తములుగా దొర్లెను. మీనములు మహాసర్పములు కూడా కదలకుండా పడియుండెను. అంతరిక్షగతా వాచ ససృజుశ్చారణాస్తదా ఏతదంతో దశగ్రీవ ఇతి సిద్ధాస్తదా బ్రువన్. అప్పుడు చారణులు సిద్ధులు ఆకాశమునందు చేరి దీనితో రావణుడు అంతమునందును అని పలికిరి. సతు సీతాం నివేష్టంతీ మంకేనాదాయ రావణః ప్రవివేశ పురీం లంకాం రూపిణీం మృత్యుమాత్మనః. ఆ రావణుడు శరీరము దాల్చిన తన మృత్యువైన మెలికలు తిరిగిపోవుచున్న ఆ సీతను చంకబెట్టుకొని లంకాపురములో ప్రవేశించెను. సోభిగమ్య పురీం లంకాం సువిభక్త మహాపథాం సంరూఢకక్ష్యా బహుళం స్వమంతఃపురమావిశత్. రావణుడు విశాలముగా ఏర్పరచిన మార్గములు గల లంకానగరమును ప్రవేశించి జనులతో నిండిన వాకిళ్లుగల అంతఃపురములో ప్రవేశించెను. తత్ర తామసితాపాంగాం శోకమోహపరాయణాం నిదధే రావణః సీతాం మయో మాయామి వాసురీం. మయుడు అసురుల మాయను ఒక్కచోట ఉంచినట్లు రావణుడు నల్లని నేత్రాంతములుగల శోకము వలన కలిగిన మూర్ఛలో ఉన్న సీతను ఆ అంతఃపురములో ఉంచెను. అబ్రవీచ్చ దశగ్రీవ పిశాచీర్ఘోర దర్శనాః యథా నేమాం పుమాన్ స్త్రీవా సీతాం పశ్యత్య సమ్మతః.
నా అనుజ్ఞ లేకుండా ఎవ్వడైనా పురుషుడుగాని స్త్రీగాని ఈ సీతను చూడకుండా రక్షించండి అని రావణుడు చూచుటకు భయము కలిగించు పిశాచ స్త్రీలను ఆదేశించెను. ముక్తామణిసువర్ణాని వస్త్రాణ్యాభరణాని చ యద్యదిచ్ఛేత్తదేవాస్యా దేయం మచ్ఛందతో యథా. ముత్యములు, మణులు, బంగారము, వస్త్రములు, ఆభరణములు ఏవేవి ఈమె అడుగునో వాటినన్నింటినీ నేను అడిగినప్పుడు ఇచ్చినట్లు వెంటనే ఇవ్వవలెను. యాచ వక్ష్యతి వైదేహీం వచనం కించిదప్రియం అజ్ఞానాద్యది వా జ్ఞానాన్న తస్యా జీవితం ప్రియం. ఏ స్త్రీ అయినా తెలిసి కాని తెలియక గాని సీతతో అప్రియమైన మాట మాటలాడినచో ఆ స్త్రీకి ఇక తన జీవితమునందు ఇష్టము లేదు అనియే అర్థము. తథోక్త్వా రాక్షసీస్తాస్తు రాక్షసేంద్రః ప్రతాపవాన్ నిష్క్రమ్యాంతః పురాత్ తస్మాత్ కిం కృత్యమితి చింతయన్ దదర్శాష్టౌ మహావీర్యాన్ రాక్షసాన్ పిశితాశనాన్. ప్రతాపవంతుడైన రావణుడు ఆ స్త్రీలను ఆ విధముగా ఆదేశించి అంతఃపురము నుండి బయటకు వచ్చి ఇప్పుడు ఇంక చేయవలసినది ఏమి అని ఆలోచించి గొప్ప పరాక్రమము గల నరమాంస భక్షకులైన ఎనమండుగురు రాక్షసులతో ఇట్లు పలికెను. సతాన్ దృష్ట్వా మహావీర్యో వరదానేన మోహితః ఉవాచైతానిదం వాక్యం ప్రశస్య బలవీర్యతః. గొప్ప పరాక్రమము గల రావణుడు బ్రహ్మ నుండి వరములను పొంది ఉండుటచే తనను ఎవ్వరూ ఏమీ చేయజాలరు కదా అను భ్రాంతితో కూడినవాడై ఆ రాక్షసులను చూచి వాళ్ల బలమును పరాక్రమమును కొనియాడుచూ ఇట్లు పలికెను. నానా ప్రహరణాః క్షిప్రమితో గచ్చత సత్వరాః జనస్థానం హతస్థానం భూతపూర్వం ఖరాలయం. మీరు తొందరగా అనేక విధములైన ఆయుధములు ధరించి పూర్వము ఖరునకు నివాసస్థానమై ఇప్పుడు శూన్యముగా ఉన్న ఆ జనస్థానమునకు వెంటనే వెళ్ళండి. తత్రోష్యతాం జనస్థానే శూన్యే నిహత రాక్షసే పౌరుషం బలమాశ్రిత్య త్రాసముత్సృజ్య దూరతః. మీరు పౌరుషమును బలమును చూపుచూ భయమును దూరముగా విడచి రాక్షసులందరూ రాముని చేత చంపబడుట చేత శూన్యముగా ఉన్న ఆ జనస్థానములో నివసించవలెను. బలం హి సుమహద్యన్మే జనస్థానే నివేశితం సదూషణఖరం యుద్ధే హతం రామేణ సాయకైః.
నేను జనస్థానములో ఉంచిన మహాసైన్యమును ఖరదూషణులతో సహా రాముడు యుద్ధములో బాణముల చేత సంహరించినాడు. తతః క్రోధో మమాపూర్వో ధైర్యస్యోపరివర్ధతే వైరం చ సుమహజ్జాతం రామం ప్రతి సుదారుణం. ఆ కారణము చేత నాకు చిత్తస్థైర్యము చేత ఆపుకొనుటకు శక్యము కాని పూర్వము ఎన్నడూ కలుగని కోపము పెరుగుచున్నది. రామునితో అతి భయంకరమైన గొప్ప వైరము ఏర్పడినది. నిర్యాతయితుమిచ్ఛామి తచ్చ వైరమహం రిపోః నహి లప్స్యామ్యహం నిద్రా మహత్వా సంయుగే రిపుం. శత్రువుపై కలిగిన ఆ పగ తీర్చుకొనవలెనని కోరుచున్నాను. యుద్ధములో ఆ శత్రువును చంపనంత వరకు నాకు నిద్ర పట్టదు. తం త్విదానీమహం హత్వా ఖరదూషణఘాతినం రామం శర్మోపలప్స్యామి ధనం లబ్ధ్వేవ నిర్ధనః. ఖరదూషణులను చంపిన ఆ రాముణ్ణి చంపిన పిదపనే నేను ఇప్పుడు ధనము లేనివాడు ధనము పొందినట్లు సంతోషించగలను. జనస్థానే వసద్భిస్తు భవద్భీరామమాశ్రితా ప్రవృత్తిరుపనేతవ్యా కిం కరోతీతి తత్వతః. మీరు జనస్థానములో నివసించుచు అక్కడ రాముడు ఏమి చేయుచున్నాడో చూచుచూ ఆతనికి సంబంధించిన వృత్తాంతమును యథార్థముగా నాకు తెలుపవలెను. అప్రమాదాచ్చ గంతవ్యం సర్వైరపి నిశాచరైః కర్తవ్యశ్చ సదా యత్నో రాఘవస్య వధం ప్రతి. మీరందరూ చాలా జాగరూకతతో అక్కడికి వెళ్ళి రాముని చంపుటకై అన్ని వేళలా నిరంతర ప్రయత్నము చేయవలెను. యుష్మాకం చ బలజ్ఞోహం బహుశోరణమూర్ధని అతశ్చాస్మిన్ జనస్థానే మయా యూయం నియోజితాః. నేను అనేక పర్యాయములు రణరంగములో మీరు చూపిన పరాక్రమమును చూచి ఉన్నాను. అందుచేతనే మిమ్ములను జనస్థానానికి పంపుచున్నాను. తతః ప్రియం వాక్యముపేత్య రాక్షసా మహార్థమష్టావభివాద్య రావణం విహాయ లంకాం సహితాః ప్రతస్థిరే యతో జనస్థానమలక్ష్య దర్శనాః. పిమ్మట ఆ ఎనమండుగురు రాక్షసులు ప్రియము మంచి అర్థము కలది అయిన రావణుని మాట విని రావణునకు నమస్కరించి లంకను విడచి అందరూ కలిసి మాయచే ఇతరులెవ్వరికీ కనబడని వారై జనస్థానము వైపు వెళ్ళిరి. తతస్తు సీతాముపలభ్య రావణః సుసంప్రహృష్టః పరిగృహ్య మైథిలీం ప్రసద్య రామేణ చ వైరముత్తమం బభూవ మోహాన్ముదితః స రాక్షసః. రావణుడు ఈ విధముగా సీతను పొంది ఆమెను పొందితిని కదా అని చాలా సంతోషించుచూ రామునితో గొప్ప వైరము పెట్టుకుని కూడా అజ్ఞానము చేత ఆనందించుచుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే చతుఃపంచాశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.